సుమతి చనిపోయింది. సుమతి ఫోటోని అలాగే సుమతి డెడ్ బాడీని తీసుకొచ్చి జనార్దన్ ఇంటి ముందు పెడతారు. అప్పుడు పంతులు గారు సూర్యాస్తమయానికి ముందే శ్రాద్ధకర్మలు జరిపిస్తే బాగుంటుంది అని జనార్దన్కి చెప్తూ ఉంటాడు. ఆవిడకు పిల్లలు ఎవరైనా ఉన్నారా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఎవరూ లేరు పంతులు గారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఉన్నారు అని చెప్పి సీత గట్టిగా అరుస్తుంది. ఆవిడకు కూతురు కొడుకు ఉన్నారు అని చెప్పి సీత గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఆవిడే విద్యాదేవి రూపంలో ఉన్న మా సుమతి అత్తమ్మ, ఆవిడ పిల్లలు రామ్మామ ప్రీతి అని చెప్పి సీత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక కానిస్టేబుల్ శివకృష్ణ దగ్గరకు వచ్చి, సార్ మీరు ఇచ్చిన డీటెయిల్స్ని బట్టి నేను ఎంక్వైరీ చేశాను, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ పెన్ డ్రైవ్లో ఉన్నాయి అని చెప్పి కానిస్టేబుల్ శివకృష్ణకు చెప్తూ ఉంటాడు. ప్లే చేయండి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ ల్యాప్టాప్లో వేసి ఆ పెన్ డ్రైవ్ని ప్లే చేస్తూ ఉంటాడు. అప్పుడు రామ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే సుమతి అసలు రూపంలో వచ్చి రామ్ని కాపాడటం ఇదంతా కూడా ఆ ల్యాప్టాప్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జనార్దన్ కుటుంబ సభ్యులందరికీ కూడా సుమతే విద్యాదేవి అని కన్ఫర్మ్ అవుతుంది. ఇక సుమతే విద్యాదేవి అని కన్ఫర్మ్ అవ్వటంతో మహాలక్ష్మి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.